ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేది కార్తీక మాసం చివరి వారం. అంటే ఈ పవిత్రమైన మాసం ముగింపు సమయంలో తులా మరియు వృశ్చిక రాశుల వారికి కలిగే ఫలితాల గురించి. కార్తీక మాసం అనేది శివుని మాసం. దీపారాధనతో, దానం, జపం, ఉపవాసం, పూజలతో నిండిన కాలం ఇది. అంతమవ్వబోతున్న ఈ చివరి వారం కొన్ని రాశుల వారికి అద్భుతమైన మార్పులను కూడా తీసుకొస్తుంది. ఇప్పుడు చూద్దాం తులా రాశి మరియు వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయో. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నాదొక చిన్న మనవి అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇప్పుడు తులా రాశి వారి గురించి మాట్లాడుకుందాం. అయితే తులా రాశి ఫలాల గురించి మాట్లాడుకునే ముందు వారి లక్షణాలు, వ్యక్తిత్వం మరియు స్వభావం ఎలా ఉంటుందో ఇప్పుడు చూసేద్దాం. తులా రాశి. ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారినే తులా రాశి వారు అని అంటారు. అయితే తులా రాశి వారి ప్రకృతి ఎలా ఉంటుంది అంటే చంచల మరియు సౌందర్య ప్రియ మరియు న్యాయవాది మనస్తత్వం కలిగి ఉంటారు. వీరి తత్వం వాయుతత్వం. ఇక అధిష్టాన దేవత వచ్చేసి శ్రీ మహాలక్ష్మి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక వీరి వ్యక్తిత్వ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే తులా రాశి వారు సమతుల్యత, న్యాయం, అందం, శాంతి ఇవన్నీ కలిపిన వ్యక్తులు. ఇవాళ ఎలాంటి పరిస్థితి వచ్చినా ఇరువురి మాట వినే స్వభావం ఉంటుంది. తమ మాటలతో ఇతరులను ఆకట్టుకునే సామర్థ్యం వీరిది. ఎప్పుడూ చుట్టుపక్కల స్నేహపూర్వక వాతావరణం ఉండాలని కోరుకుంటారు. వీరు చక్కగా డ్రెస్అప్ అవుతారు. సౌందర్యం, శుభ్రత, కళ ఇవన్నీ వీరి జీవితంలో ప్రాముఖ్యత కలిగినవి. ఇక తులా రాశి వారు ప్రేమలో చాలా లోతుగా ఉంటారు. తమ భాగస్వామికి చాలా ప్రేమ చూపుతారు. కానీ అదే సమయంలో న్యాయం కూడా కోరుకుంటారు. జీవిత భాగస్వామితో సరైన అర్థం కలిగి ఉంటే వీరి జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక తులా రాశి వారు ఒక నిర్ణయం తీసుకోవడంలో కొద్దిగా సందేహిస్తారు. ఇతరుల అభిప్రాయాలను ఎక్కువగా తీసుకుంటారు. కొన్నిసార్లు ఇతరుల కోసం తాము త్యాగం చేసే అలవాటు కూడా ఉంటుంది.
ఇక ఇప్పుడు కార్తీక మాసం చివరి వారపు tula rashi ఫలాల గురించి చర్చిద్దాం. tula rashi వారు న్యాయాన్ని, సమతుల్యతను ప్రాధాన్యంగా చూసే వ్యక్తులు. ఎప్పుడూ ఏ విషయమైనా సమానంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఇటీవల వారాల్లో కొంత గందరగోళం, అనిశ్చితి అనిపించి ఉండవచ్చు. కానీ ఈ చివరి వారం నుండి ఆ శక్తులు మారబోతున్నాయి. ఇక మీ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే, శుక్రుడు మీ రాశిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. చంద్రుడు అనుకూల దశలోకి వస్తున్నాడు. దీని వలన మీకు ధనప్రాప్తి, పనిలో విజయాలు మరియు మనసుకు శాంతి లభిస్తాయి. ఇక ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే, ఇంతకాలం కష్టపడి దాచుకున్న డబ్బు లేదా పెట్టుబడులు మీకు ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. కొత్తగా కొనుగోలు చేయాలనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక ఉద్యోగం, వ్యాపారం గురించి మాట్లాడుకున్నట్లయితే, పనిచేసే వారికి ఈ వారం సీనియర్స్ నుంచి అప్రిసియే అప్రిసియేషన్ మరియు కొత్త అవకాశాలు వస్తాయి. చిన్న ప్రాజెక్ట్ అయినా సక్సెస్ అవుతుంది. వ్యాపారంలో ఉన్నవారు కొత్త డీల్స్ మరియు కొత్త కస్టమర్లను పొందే అవకాశాలు కూడా పుష్కలంగానే కనిపిస్తున్నాయి. ఇక కుటుంబం మరియు సంబంధాల గురించి చూసుకున్నట్లయితే, tula rashi వారు కుటుంబంలో శాంతి కోరుకునేవారు. ఈ వారం ఆ కోరిక నెరవేరుతుంది. జీవిత భాగస్వామితో అర్థమవ్వని విషయాలు పరిష్కారం కానున్నాయి. కొత్త ప్రేమ సంబంధాలు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇక ఆరోగ్య పరిస్థితి చూసుకున్నట్లయితే మానసిక శాంతి లభిస్తుంది మరియు కార్తీక దీపాలు వేయడం, ఉదయాన్నే స్నానం చేసి శివాలయంలో పూజ చేయడం ఇవి మీ ఆత్మశాంతిని పెంచుతాయి. చల్లని ఆహారం, జ్యూసులు తీసుకోవడం మంచిది కాదు. ఇక దైవారాధన ఏంటి అంటే, ఈ వారం tula rashi వారు శ్రీ మహావిష్ణువు లేదా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి. ఇక శుక్రవారం పుష్పాలతో పూజ చేయడం, తులసీ దళం సమర్పించడం వల్ల శుభం కలుగుతుంది. ఇక ఈ వారం మీకు సంతోషం, స్థిరత్వం, ధనం, కుటుంబ శాంతి ఇవన్నీ సమతుల్యంగా లభిస్తాయి. శుక్రగ్రహం కరుణతో మీ జీవితంలో కొత్త వెలుగు వస్తుంది. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి అధిపతి, నక్షత్రం మరియు వ్యక్తిత్వ లక్షణాల గురించి ఇంకా రాశి ఫలాల గురించి మాట్లాడుకుందాం. వృశ్చిక రాశి. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల క్రింద జన్మించిన వారినే వృశ్చిక రాశి వారు అని అంటారు. అయితే వృశ్చిక రాశి వారు ఉత్సాహవంతులు, లోత లోతైన ఆలోచనలు కలిగిన వారు. ఇక వృశ్చిక రాశి వారి తత్వం జలతత్వం. ఇక అధిష్టాన దేవత వచ్చేసి శ్రీ శివుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి. ఇక వృశ్చిక రాశి వారు రహస్యభావం, గాఢమైన ఆత్మవిశ్వాసం మరియు గంభీరతతో నిండిన వారు.
ఏ పని చేసినా పూర్తిగా చేస్తారు, మధ్యలో ఆపరు. వీరు నిజమైన స్నేహితులు, కానీ శత్రువులపై చాలా బలమైన భావం కలిగిస్తారు. వీరు ఇంట్రోస్పెక్టివ్ అంటే తమ ఆలోచనల్లో మునిగిపోవడం వంటి స్వభావం కలవారు. తమ భావాలను బయటపెట్టడం కష్టం, కానీ ప్రేమలో పూర్తిగా మమకారం చూపుతారు. ఇక ప్రేమలో నిబద్ధత, భక్తి వీరి స్వభావం. తమ భాగస్వామిని పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ద్రోహం లేదా మోసం జరిగినప్పుడు వీరు సులభంగా మాత్రం క్షమించరు. ఇక మంగళవారం మరియు శనివారం ఈ రాశి వారికి శుభదినాలు. శివారాధన, రుద్రాభిషేకం, సుబ్రహ్మణ్య స్వామి పూజ వీరికి మేలు చేస్తాయి. ఇక ఇప్పుడు వీరి రాశి ఫలితాల గురించి మాట్లాడుకుందాం. వృశ్చిక రాశి వారు గంభీరమైన వారు. అలుపెరగని కృషి, లోతైన ఆలోచనలు ఇవి వీరి స్వభావం. ఈ వారం మీలో ఉన్న ఆత్మవిశ్వాసం మళ్ళీ మేల్కొంటుంది. ఇక వీరి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే, కుజుడు మీకు శక్తినిస్తున్నాడు, శని మీకు స్ఫూర్తినిస్తున్నారు, గురువు దృష్టి మీపై ఉంది. అంటే మీరు చేసిన ప్రయత్నాలు ఇప్పుడు ఫలితాలనిస్తాయి. ఇక ఉద్యోగం మరియు కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే చాలా కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు వస్తాయి. పనిలో మీరు చూపిన కృషి గుర్తింపు పొందుతుంది. కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త బాధ్యతలు కూడా రావచ్చు. వాటిని ధైర్యంగా స్వీకరించండి, వెనుకడుగు అస్సలే వేయొద్దు. ఇక ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, కొన్ని కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవచ్చు. కానీ పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సలహా తీసుకోవడం మంచిది. దానం, సేవ చేసే ఆలోచన రావచ్చు. అది మీ కర్మను శుభ్రం చేస్తుంది. ఇక సంబంధం అంటే కుటుంబ సంబంధాల గురించి చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో చిన్నపాటి వాదనలు జరగవచ్చు, కానీ అవి త్వరగా సర్దుతాయి. ప్రేమ సంబంధాలు ఈ వారం లోతైన స్థాయికి వెళ్తాయి. వివాహయోగం ఉన్నవారికి శుభవార్తలు రావచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూస్తున్నట్లయితే శారీరకంగా శక్తి ఎక్కువగా ఉంటుంది, కానీ విశ్రాంతి తీసుకోవడం అవసరం. మానసికంగా శాంతి కోసం ధ్యానం, దీపారాధన చేయండి. శనివారం రోజున శనీశ్వరునికి నువ్వుల నూనె దీపం వేయడం చాలా మేలు చేస్తుంది. ఇక దైవారాధన ఏంటి అంటే, వృశ్చిక రాశివారు ఈ వారం శ్రీ శివుడు లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. రాత్రి వేళలో దీపాలు వెలిగించి ఓం నమ శివాయ అని జపించడం అత్యంత శుభప్రదం. ఇది వృశ్చిక రాశి వారికి కొత్త ప్రారంభాల వారం. పాత సమస్యలు తీరుతాయి, కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. భక్తి, విశ్వాసం, ధైర్యం ఇవే ఈ వారం మీకు విజయానికి మూలాలు. జాగ్రత్తగా ఉండండి. ఏ పనిని తొందరపడి మాత్రం చేయకండి.
ఇవే అండి ఈ వారం తులా మరియు వృశ్చిక రాశుల ఫలాలు. మీ రాశి ఫలాలు నచ్చితే వీడియోకు ఒక లైక్ ఇవ్వండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ప్రతి వారం మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు గనుక దేవుని నమ్ముతున్నట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. భగవంతుడు మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం ప్రసాదించుగాక. ఓం నమ శివాయ.